ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ ఏడవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, చంద్రుడు దశమ స్థానంలో సంచారం చేయటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు అత్యంత ఇష్టంగా చేసే పనులు ఇవాళ చేస్తారు. ఎంతో ఇష్టపడతారు, ఎంతో ఆసక్తి ఉంటుంది ఆ పనుల మీద. అటువంటి పనులన్నీ కూడా ఇవాళ ఇష్టంగా, సంతృప్తికరంగా, ఆనందంగా చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆనందంగా చేయటమే కాదు, మీకు ఆ పనుల్లో ఆ పనుల్లో కూడా మీకు విజయం లభిస్తుంది. అంటే ఆ పనుల ద్వారా మీరు సత్ఫలితాలను పొందుతారన్నమాట. అలాగే గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఏవైతే ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోగ్య సమస్యలు కూడా మీకు ఖచ్చితంగా అవన్నీ కూడా ఆరోగ్య సమస్యల నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా మీకు బ్రహ్మాండంగా ఆదాయం పెరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాల్లో అయితే మీకు ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీ యొక్క తోటి ఉద్యోగులతో మీకు మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. పై అధికారులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. అలాగే మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది, తగిన ఆదరణ లభిస్తుంది. ఆదరణ లభించడమే కాదు, మీ పై అధికారులు మీ పనికి మీ పనికి గుర్తింపుగా మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా సిఫార్సు చేయడానికి అవకాశం ఉంటుంది. తోటి ఉద్యోగులతో కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగానే కాకుండా మీరు ఇతరత్రా మీరు ప్రయత్నాలు చేస్తే కనుక అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం బాగా కలిసి వస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఇక వ్యాపారస్తులకైతే ఆ వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాల్లో తగిన లాభాలు వస్తాయి, తగిన ఆర్థిక లాభాలు వస్తాయి, వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభాలు వస్తాయి.
దాంతో ఏంటంటే వ్యాపారస్తులు ఎప్పుడైతే ఆదాయం బాగా పెరిగిందో, ఆదాయం పెరిగినప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది కదా. ఆత్మవిశ్వాసం పెంచుకుని వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి, అంటే కొత్త కొత్త బ్రాంచ్లు పెట్టడానికి, ఒకవేళ కొత్త కొత్త బ్రాంచ్లు పెట్టకపోయినా ఉన్న వ్యాపారాన్ని ఇంకొంచెం పెద్దదిగా చేసుకోవడానికి, ఇంకొంచెం ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోవడానికి వ్యాపారంలో ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వ్యాపారంలో మీరు పెట్టిన పెట్టి పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జించడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ kumbha rashi వాళ్ళు తమకు నచ్చిన వస్తువుల్ని సేకరించుకుంటారు. అంటే కొనుగోలు చేసుకోవటం కానీ, లేకపోతే ఇతర మిత్రులు మిమ్మల్ని మీరంటే పడి చచ్చిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే, మిమ్మల్ని మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మీకు నచ్చిన వస్తువులను వాళ్ళు కొనివ్వడానికి, బహుమతిగా ఇవ్వడానికి, అలాగే లేకపోతే మీకు మీకు మీ అంతటా మీరుగానే వాటిని కొనుగోలు చేసుకోవడానికి, సేకరించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఏ రంగానికి చెందిన వారైనా సరే ఈ రోజున మీ గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే గౌరవ సన్మానాలు కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు గతంలో చేసిన పనులకి, మీరు గతంలో చేసిన చూపించిన సామర్థ్యానికి గుర్తింపుగా ఇవన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీకు మీ కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. మీ ఇంట్లోనే కాదు, మీ ఆఫీస్లోనే కాదు, మొత్తం మీద అన్ని చోట్ల కూడా మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది, ప్రత్యేకమైన ఐడెంటిటీ లభిస్తుంది అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు చాలా హ్యాపీగా ఉంటుంది. చేస్తున్న పనులన్నీ కూడా ఇష్టపూర్వకంగా ఆత్మవిశ్వాసం చేయటం వల్ల మానసికమైన బలం పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. ఈ ఆనందంతో, సంతోషంతో మీ కార్యక్రమాలని మరింత బాగా చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ ఆనందాన్ని ఇతరులతో పంచుకోవడానికి, ఇతరుల మిత్రులతో పంచుకోవడానికి, లేకపోతే బంధువులతో పంచుకోవడానికి మీరు బంధువులు ఇంటికి వెళ్ళటం కానీ, లేకపోతే వాళ్ళు మీ ఇంటికి వచ్చి రావడం కానీ జరుగుతుంది. అలా జరిగినప్పుడు మీరు అంతా హ్యాపీగా సంతోషంగా విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులకి, ఆ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి గౌరవ గౌరవ సన్మానాలు కూడా వాళ్ళకి దక్కుతాయి. గౌరవ సన్మానాలు కూడా వాళ్ళ ప్రతిభా పాటవాలకు గుర్తింపుగా గౌరవ సన్మానాలు కూడా వాళ్ళకి దక్కే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ప్రభుత్వ సంబంధమైన పనులు ఎవరైనా పెట్టుకుంటే kumbha rashi వాళ్ళు అవన్నీ కూడా మీకు అనుకూలంగానే వస్తాయి. వాటి ఫలితాలన్నీ కూడా మీకు అనుకూలంగానే వస్తాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఆదాయం అంటే ఉద్యోగ రూపంలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుంది. అలాగే కొత్త ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, ఈ కొత్త ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు విషయంలో కూడా వాళ్ళకి కూడా కొత్త కొత్త ఉద్యోగాలు మరిన్ని ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున ఏకాగ్రత బాగా కుదురుతుంది. చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. చదువు మీద ఏకాగ్రత కుదరటం వల్ల వాళ్ళ విద్యలో మంచి ప్రతిభా పాటవాలని ప్రదర్శిస్తారు. దాంతో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజంతా కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే kumbha rashi కి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ రోజంతా కూడా మీకు చాలా అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. ఒకవేళ అలా చేయలేకపోతే కనుక శివునికి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు క్రమం తప్పకుండా పఠించటం వల్ల చాలా వరకు మేలు జరుగుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.